చిన్ని అయితే ఇంక ఏసీపీని తన షర్ట్ చినిగిపోయిందని చెప్పి తనే స్టిచ్ చేసిస్తుంది. అప్పుడు ఇంకా తను నిన్ను చూసినప్పుడల్లా నువ్వు నాకు చాలా దగ్గర మనిషివి అనిపిస్తావు చిన్ని అని చెప్పని అంటుంటే thanks uncle అంటుంది. సరే ఇంక లోపల సత్యం అయితే కూడా అయితే వచ్చేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్తాను మామయ్య అని చెప్పని వెళ్తూ ఉంటే, లేదు నేను అటే వెళ్తున్నాను రా డ్రాప్ చేస్తానని అంటే ఇంకా సత్యం అయితే అడుగుతుంది మా మామయ్య వెళ్ళాలా వద్దా అని. అప్పుడు మనకు తెలిసిన వాళ్ళే కదమ్మా ఎల్లు అని చెప్పని సత్యం కూడా అంటాడు. ఇంకా కార్లో ఎక్కిన తర్వాత నుంచి తన్నే చూసి తనకు తీసిచ్చిన చాక్లెట్ అయితే ఇద్దరికి పెడుతుంది. అప్పుడు నువ్వు నాకు చాలా నచ్చుతావు చిన్ని అని చెప్పనంటే, ఎందుకు అంకుల్ నన్ను అదే విధంగా చూస్తున్నారంటే, నిన్ను చూస్తే నా కూతురుని చూసినట్టుగా నాకు ఉంది అని అంటుంది. అయినా నువ్వు నన్ను ఫ్రెండ్ అంటున్నావు కదా, నువ్వు ఫ్రెండ్ని అంకుల్ అని చెప్పని పిలవచ్చా అని చెప్పనని అంటుంది. అప్పుడు సరే నన్ను ఏ మిమ్మల్ని ఏమని పిలవాలంటే నన్ను విజ్జు అని పిలువు అని అంటే ఇంకా కారులో నుంచి చిన్ని దిగుతూ ఉంటే కావేరి అయితే వాళ్ళిద్దరిని అలా చూసి ఇంకా కావేరిని కూడా ఎంక్వైరీకి ఏమైనా తీసుకెళ్తున్నాడా అని చెప్పని చాలా కంగారు పడుతుంది. అప్పుడు ఇంకా కా ఇంకా చిన్ని అయితే తనకి ఈ విషయాలన్నీ చెప్తే ఇప్పుడే ముందే భయపడిపోతుంది, తనతో ఏ విషయాలు చెప్పకూడదని చెప్పని తను నిద్రపోతూ ఉంటే తన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ తనకి జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఎక్కడ భారతమ్మ అయితే ఎక్కడ తన నిజం బయట పెట్టేస్తుందని చెప్పని వచ్చి, ఏంటి కావేరి నువ్వు నువ్వు అన్ని విషయాలు చెప్పేస్తుంటే ఒకవేళ మీ వదిన అన్నయ్య కానీ విన్నా లేదంటే చిన్ని విన్నా ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా నీకు అని చెప్పని అంటుంది. లేదా అంటే నేను ఎక్కడ నా కూతురుకు దూరం అయిపోతానని చెప్పని కొంచెం భయంగా ఉంది అని చెప్పని అయితే అంటుంది. కానీ ఏసీపీ విజయ్ అయితే ఇంకా మళ్ళీ తనని ఫాలో అవ్వాలి, పది గంటలకి కేఫ్ కాడికి రమ్మన్నాను కదా అని చెప్పని వెళ్తూ ఉంటే దేవా అయితే ఆ సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేసిన ఆఫీసర్ ఎవరో అని చెప్పని తెలుసుకొని ఏసీపీ విజయ అని చెప్పని అంటాడు. ఇంకా వాళ్ళు కూడా అయితే ఏకంగా తను ఉన్న కార్ దగ్గరికే వచ్చి మాకు స్టెప్నీ కావాలి, అది కార్ చెప్తే తనతో ఇదివరకు రాంగ్గా మాట్లాడిన దేవా ఇప్పుడైతే చాలా మర్యాదగా మాట్లాడతాడు. అప్పుడు ఇంక విజయ్కి అయితే ఏంటి సార్ మొన్నటికి నిన్నటికి ఇంత తేడా మీలో అని చెప్పంటే, లేదు అప్పుడు కొంచెం టెన్షన్లో ఉండి అలా మాట్లాడాలి అని చెప్పని తనైతే మంచి చేసుకుంటాడు.